నల్గొండ బహిరంగ సభలో ఎక్స్ ముఖ్యమంత్రి KCR గారు మాట్లాడుతూ గురుకులాలు ఇంకా పేద విద్యార్థుల కోసం ఇంకా అధికంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఒక మాట చెప్పడం జరిగింది. నిజంగా ఈ KCRకు ఈ గురుకులాలు ఏర్పాటు చేయాలి, పేద విద్యార్థులను పై తీసుకోవాలని నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేను ఈ పత్రికా సమావేశం ముఖంగా ఒకటి గట్టిగా అడగదలుచుకున్నా. గతంలో మీరు గురుకులాల కోసము 808 కోట్లు సొంత భవనాలు కట్టడానికి శాంక్షన్ చేస్తే అడ్డుకోవడం జరిగింది. ఎందుకు అడ్డుకోవడం జరిగింది? నిజంగా ఈ పేద విద్యార్థులు బాగుపడాలి అని అనుకున్నప్పుడు ఆ 808 కోట్లను ఈ గురుకులాలు నిర్మించడానికి, గురుకులాలు సొంత భవనాలు నిర్మించడానికి ఎందుకు కేటాయించలేదు? ఎందుకు ఆ డబ్బులు శాంక్షన్ అయ్యేటట్టు చర్యలు తీసుకోలేదు అని నేను ఈ సమావేశం ముఖంగా నేను తీవ్రంగా అడుగుతున్నా. ఎందుకంటే నిజంగా కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ఈ పేద విద్యార్థులు చదువుకోవాలనుకుంటే, పేద విద్యార్థులు చిన్న చిన్న గదులలో ఒక జీవోత్సవాలు లేక ఒక పందులలో ఒక కుక్కల్లోకే ఓ కుక్కల వల్లే ఒక చిన్న చిన్న గదులలో జీవోత్సవాలు లేక బతుకుతున్నారు. అరే వీళ్ళు ఇట్లా బతకొద్దు, వీళ్ళు కూడా ఒక విశాలమైన భవంతులలో ఉండాలి. గురుకులాలు అంటే ఒక రేకుల రూము లేకపోతే కోళ్ళ ఫారాల షెడ్లో కాదు. గురుకులాలు అంటే ఒక పెద్ద ఒక డార్మెటరీ, ఒక డైనింగ్ హాల్, లేకపోతే ఒక స్టాఫ్ ఒకటి క్వార్టర్స్, లేకపోతే ఒక దగ్గర ఇండోర్ గ్రౌండ్, లేకపోతే అవుట్డోర్ గ్రౌండ్, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ల్యాబులు, లైబ్రరీస్, ఇట్లా రకరకాలు ఉంటాయి. ఇవి ఒక సువిశాలమైన ప్రదేశంలో అంటే దాదాపు ఒక 5 నుంచి 10 ఎకరాల ఒక స్థలంలో ఒక గురుకులాన్ని ఏర్పాటు చేసుకోవాలి. సరే, అంత లేకపోయినా సరే ఒక నార్మల్గా ఏర్పాటు చేసుకోవాలన్నా కానీ గురుకులాలకు ఖచ్చితంగా బడ్జెట్ అనేది కేటాయించాలి. మరి గతంలో మీరు 2016లో గురుకులాలు మేము ఏర్పాటు చేసినామని చెప్తున్నారు. 2016లో ఏర్పాటు చేసిన గురుకులాలు ఏవైతే ఉన్నాయో మరి ఏ ఒక్క గురుకులానికైనా ఒక్క సొంత బిల్డింగ్ కట్టిన దాఖలాలు మీ చరిత్రలో ఉన్నాయా? ఏ గురుకులానికన్నా ఏ జిల్లాలోనైనా సరే, లాస్ట్కు నీ సిద్దిపేట జిల్లాలో అయినా ఒక్క గురుకులానికన్నా సొంత భవనం కట్టినవా KCR అని అడుగుతున్నారు. ఈ రోజు మాట్లాడుతున్నారు గురుకులాలు కావాలని. 2016లో గురుకులాల్లో 5వ తరగతిలో చదివిన జైన్ అయిన పిల్లగాడు ఇప్పటికీ ఇంటర్మీడియట్ అయిపోతే డిగ్రీ అయిపోతుంది. అంటే వాడి జీవితం మొత్తము వాడికి ఒక గురుకులాలనే ఫీలింగే ఉండదు. ఆ గురుకులాలనే ఫీలింగ్ లేకుండానే అరే మనది ఒక బ్రతికేనా, కుక్కల వల్లే నక్కల వల్లే మనది ఒక బ్రతికేనా, సందులలో పందుల లేక జీవించి జీవోత్సవాల లేకై వాళ్ళకు గురుకులమైన ఒక అట్మాస్ఫియర్, ఆ ఫీలింగ్ను వాళ్ళు మిస్ అయిపోయి ఈ రోజు రోడ్ల మీద తిరుగుతున్నారు దిక్కుదోచని పరిస్థితులలో. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా గురుకులాల పట్ల ప్రేమాభిమానాలు ఉంటే ఆ రోజు మీరు గురుకులాలు ఎందుకు ఏర్పాటు చేసినారు మాకు అందరికీ తెలుసు, సమాజానికి మొత్తం తెలుసు. అరే ఎవరికో పేరు వస్తుంది, వాళ్ళకి పేరు రావద్దు, నాకే పేరు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏర్పాటు చేశారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మిత్రులారా, మీరు ఒక్కసారి మీడియా మిత్రులు గమనించాలి. Memo number 3233 SCDRS 2018 memo number చూడండి ఒక్కసారి.
ఈ మేమో ఏదైతే ఉందో, ఈయన సలహాదారుడు, KCR గారి సలహాదారుడు నరసింహరావు గారి మాట విని 808 కోట్లు విడుదల కాకుండా ఈ మేమోతోటి ఆపిన చరిత్ర మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గతంలో. అవును, మరి నిజంగా లక్షల కోట్లు కాళేశ్వరంలో కాల్చిపడేసినావు, మేడిగడ్డలో మాయం చేసినావు, లక్షల కోట్లు పెట్టినావు. మరి ఈ 808 కోట్లు ఎందుకు రిలీజ్ చేయలేదు? గతంలో ఎవరైతే ఒక నీతి నిజాయితీతోటి బాబాసాహెబ్ వారసులైన ఆ ఒక అధికారులు ఉన్నారో, ఎస్సీడీడీల జ్యోతి బుద్ధ ప్రకాష్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, గురుకులాలకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గత కార్యదర్శి గారు ఉన్నారో, వాళ్ళు కష్టపడి జీవో నెంబర్ 20, 18, 17లను అనుసరించి SC sub plan act ప్రకారంగా ఉన్న నిధులను బేస్ చేసుకొని ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకొని, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకొని, దాని తర్వాత ఎస్సీడీడీలను క్లియరెన్స్ తెచ్చుకొని, అరే మా డబ్బులు ఎస్సీ సబ్ప్లాన్లో ఉన్న నిధులు ఈ పిల్లల ఖర్చు పెట్టాలని 808 కోట్లు తీసుకొస్తే నర్సింగరావు మాట విని మెమో నెంబరు 3233, 3233 మెమో నెంబర్ తోటి పేద పిల్లల కడుపు కొట్టలేదా? వాళ్ళకు సొంత భవనాలు లేకుండా అడ్డుకున్న చరిత్ర మీది కాదా? ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా ఒక జీవోత్సవాల లేక పిల్లలు బతికిరు. అరే వాడు 2016లో జాయిన్ అయినోడు, 5వ తరగతిలో జాయిన్ అయితే ఇప్పుడు ఏముంటున్నాడు? వాడికి గురుకులాల్లో టేస్ట్ ఏడ చూసిండు? ఇదా మీరు చేసేది? నిజంగా చెప్తున్నా, మీరు గురుకులాలకు అన్యాయమే చేసిర్రు, న్యాయం చేయలేదు. ఈరోజు వందల గురుకులాలు పెట్టినామంటుర్రు. వందల గురుకులాలలో ఒక్క గురుకులానికన్నా శంకుస్థాపన చేసినవా, పునాది చేసినవా, లేదా ఒక గురుకులానికి రంగులు వేసినవా? ఒక మహానుభావుడు శంకరన్ వారసుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గౌలుగడ్డిలా, మహేంద్ర హిల్స్లా, నార్సింగ్లా ఒక కలర్ స్కీమ్ పెట్టి గురుకులాలకు పాత బిల్డింగ్లకు కొత్త కలర్ వేసి పిల్లల మెంటాలిటీ చేంజ్ చేస్తాము, మైండ్ చేంజ్ చేస్తాము, సైకలాజీ చేంజ్ చేస్తాం అంటే ఆ రంగులను కూడా అడ్డుకున్న చరిత్ర మీది, కడియం శ్రీహరిది, మీ మంత్రివర్గాది. ఇవన్నీ ఈ సమాజము, ఈ సొసైటీ మర్చిపోదని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా గత ప్రభుత్వం ఎవరైతే KCR చేసిన తప్పులు చేయకుండా ఈ రేవంత్ రెడ్డి గారు నిజంగా నీతి నిజాయితీతోటి పనిచేసి ఈ గురుకులాలకు బడ్జెట్ కేటాయించి నిజంగా సొంత భవనాలు ఏర్పాటు చేస్తేనే ఒక లెక్క ఉంటది. గురుకులాలకు ఒక అదొక స్ట్రక్చర్ ఉంటది. ఇప్పుడు మీరు ఆ తెలకపల్లికి రండి, వంగూరుకి రండి, కోళ్ళ పారాలుల్లా కోళ్ళను తీసి పిల్లలు వేసిర్రు అందులో. మీరు కోళ్ళను తీసి పిల్లలు వేసిర్రు. మీరు నా ఇంటర్ నేను చూపిస్తా. మీ అధికారులు మీ దగ్గర పనిచేసిన ఎమ్మెల్యేలను, ఎంపీలను పంపించండి. కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు ఏదో మేము నరుకుతాము, పొడుస్తాము అనేది కాదు. నువ్వు ఒక క్వాలిటీ ఇంపార్టెంట్. క్వాలిటీ లేకుండా నువ్వు ఇన్ని పెట్టినా, వందలు పెట్టినా, వేలు పెట్టినా అంటే దేనికి అక్కర వస్తుంది? కాబట్టి మిత్రులారా, KCR గారు చెప్పేటి అబద్ధాలు. నిజంగా సొంత భవనాలు రాకుండా అడ్డుకున్న చరిత్ర KCR ప్రభుత్వాన్ని, గత మంత్రివర్గానిది.
కాబట్టి ఇప్పటికైనా KCR గారు అబద్ధాలు మాట్లాడకుండా మరి తన నాలుక అదుపులో పెట్టుకోవాలని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మరొక్కసారి మనం చేస్తున్నాం, సీఎం గారికి, డిప్యూటీ సీఎం భట్టి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి మరొక్కసారి మనవి చేస్తున్నాము. మీ మీద నమ్మకంతో ప్రజలు మీకు పట్టం కట్టిర్రు, పేద విద్యార్థులు మీకు పట్టం కట్టిర్రు, యువకులు మీకు పట్టం కట్టిర్రు, వాళ్ళ తల్లిదండ్రులు మీకు ఓట్లేసి గెలిపించుకున్నారు. కాబట్టి మీరు చేస్తారనే నమ్మకం ఉంది. కాబట్టి కార్యాచరణ రూపొందించి మీరు బడ్జెట్లో మొన్న పెట్టిర్రు, అది ఏ మూలకు సరిపోదు, ఏ మూల సరిపోరు. మీరు పెట్టిన 1200 కోట్లు ఏ మూలకు సరిపోదు ఈ గురుకులాలకు సొంత భవనాలు కట్టాలంటే. అయినప్పటికీ మేము మీకు సమయం ఇస్తున్నాం మిత్రులారా, మీరు సమయం ఇస్తున్నాము. ఒక కార్యాచరణ రూపొందించి KCR లేక నువ్వు అక్కడ దిక్క ఇక్కడ దగ్గర ఒక గారడీ లేకపోతే అవి మ్యాజిక్ చేయకుండా నీతి నిజాయితీతో చేసి ఈ గురుకులాల పిల్లలను, ఈ వ్యవస్థను ఆదుకుంటారని మనం చేస్తూ నిజంగా పేద విద్యార్థుల తరపున మీకు చేతులెత్తి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము, చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. పేద విద్యార్థులను కాపాడండి, గురుకులాలకు, సంక్షేమ హాస్టళ్లకు ఒక సొంత భవనాలు ఏర్పాటు చేయమని మరి ఈ పత్రికా మరి సమావేశముఖంగా మరి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత సపోర్ట్ చేసిన మన విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మిత్రులారా. Thank you very much.